సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో సెల్ ఫోన్ రికవరీ మేళా ఏర్పాటు చేసి జిల్లాలో ప్రజలు వివిధ రూపాల్లో పోగొట్టుకున్న సుమారు ఇరవై లక్షల విలువైన నూట నాలుగు ఫోన్లను గుర్తించి రికవరీ చేసి సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ చేతుల మీదుగా సంబంధిత మొబైల్ ఫోన్ల యజమానులకు అందజేయడం జరిగింది.
సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో సెల్ ఫోన్ రికవరీ మేళా ఏర్పాటు చేసి జిల్లాలో ప్రజలు వివిధ రూపాల్లో పోగొట్టుకున్న సుమారు ఇరవై లక్షల విలువైన నూట నాలుగు ఫోన్లను గుర్తించి రికవరీ చేసి సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ చేతుల మీదుగా సంబంధిత మొబైల్ ఫోన్ల యజమానులకు అందజేయడం జరిగింది. పోలీసు శాఖ ప్రజలు రక్షణలలో నిరంతరాయంగా కృషి చేస్తోంది. ఫోన్ గుర్తించడంలో సిబ్బంది పటిష్టంగా పనిచేశారు. ప్రజల రక్షణలో కుటుంబాలు దూరంగా ఉంటూ పనిచేస్తున్నారు. పోలీసు సేవలను ప్రజలు గుర్తించాలి అని ఎస్పీ నరసింహ తెలిపినారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ సంవత్సరం ఎనిమిదవ దఫా మొబైల్ మేళా నిర్వహించి రికవరీ చేసిన మొబైల్స్ను బాధితులకు అందించాము అన్నారు. ఈ పోర్టల్ ద్వారా ఈ సంవత్సరం ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు మొబైళ్లను రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగినదన్నారు. ఈరోజు రూపాయలు ఇరవై లక్షల విలువైన నూట నాలుగు మొబైల్స్ బాధితులకు అందించాము. దీనికోసం జిల్లా పోలీసు చాలా కృషి చేసినది. పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న సైబర్ వారియర్స్, టెక్ టీం సిబ్బంది, రిసెప్షన్ సిబ్బంది నిరంతర శ్రమ ఫలితంగానే ఈ నూట నాలుగు మొబైల్ ఈరోజు బాధితులకు అందించగలిగాము అన్నారు. పోలీసులు ప్రజల రక్షణలో, ఆస్తుల రక్షణలలో అనుక్షణం ప్రజల పక్షాన పనిచేస్తోంది. మన కోసం పోలీసు ఉన్నారని భావన కలిగి పోలీసులను కృషిని గుర్తించాలని అన్నారు. పోలీసు శాఖ కృత నిశ్చయంతో పనిచేసి ప్రజలకు పోలీసు సేవలు అందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమం నందు అదనపు S P Ravinder Reddy, D C R B D S P Ravi, I T core R S I Rajasekhar సిబ్బంది ఉన్నారు.
సిమ్ మీ సిమ్ పేరు మీద ఉంటుంది. ఇది మొత్తం ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఉంటుంది. ఇంటర్నేషనల్ నుంచి మన నేషనల్ లెవెల్ నెట్ మొత్తం ఉంటుంది. మొత్తం మానిటరింగ్ చేస్తుంటారు జీమెయిల్ని. ఇంకోటి, ఇది అయిపోతే మీకు cyber frauds, financial, non financial ఉంటాయండి. మీరు ఏమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎక్కువ ఫ్రాడ్ అయ్యేది ఏంటంటే చెప్తారు, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, మా డబ్బులు పోయినాయి అంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎట్లాంటి డబ్బులు పోవండి. ఏపీకే ఏపీకే ఫైల్స్ ఇవన్నీ వస్తే మీరు ఎమ్మటే వాట్సాప్లో ఏపీకే అని జస్ట్ టైప్ చేయండి. ఆ ఏ ఫైల్స్ ఉన్నాయో ఆ గ్రూప్ ఓపెన్ చేసి డిలీట్ చేసుకోండి. లేదంటే హండ్రెడ్ పర్సెంట్ మీ దాంట్లో ఎవరి ఫోన్ చూసినా ఇప్పుడు ఒక
ఎయిటీ ఎయిటీ తర్వాత two two ninety two అది Two ninety seventy nine.
బట్టి అందజేసేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు ఐపీఎస్ కె నరసింహ సార్ గారికి, అదేవిధంగా అదనపు ఎస్పీ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ భాస్కర్ సార్ గారికి, సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ అందరికీ కూడా మనందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గట్టిగా సపోర్ట్లతోటి వారికి ప్రత్యేక.
నేరస్తులుగా కావద్దు. మీ యొక్క మొబైల్ ఫోన్ మీకు సురక్షితంగా చేరవేర్చాలి, మీ మొహంలో ఆనందం చూడాలి అనేది పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకున్నటువంటి నిర్ణయానికి నిదర్శనం ఈ యొక్క మొబైల్స్ డిస్ట్రిబ్యూషన్. సో మీరందరూ కూడా ఎక్కడెక్కడనో పనిచేస్తూ రైతువారి పని చేసుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, చిన్న ఉద్యోగాల నుంచి పెద్ద ఉద్యోగాలు చేస్తుంటారు, గృహిణులు ఉంటారు, అండ్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ ఇది మనం వాళ్ళని సంతోషం పెట్టాలి అనే ఉద్దేశం. దీని ద్వారా నా ఒక్క విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ ఎప్పుడు కూడా మీ అందరి కోసం నిస్వార్థంగా నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి డిపార్ట్మెంటు. కాబట్టి మీరు ఎప్పుడు పోలీసుని ఎక్కడ ఉన్నా, ఆయన రోడ్డు మీద ఉండు అంటే మీ మాదిరి ఇంటికి పోవాలని ఆయన కూడా ఉంటుంది. మీరు మీరు భార్యాభర్తతోటి ఏదో సినిమాకో లేకపోతే టెంపుల్కో పోతుంటే ఆయనకు కూడా ఉంటుంది. అవన్నీ వదిలిపెట్టి ఆడ ఒక్క పోలీసు నిలబడ్డాడంటే వంద మందికి అరే ఈడ పోలీసు ఉన్నాడు మనం గౌరవించిపోవాలా అనేటువంటిది మీరు చెప్పాలా. మీరు మీ తోటి సమాజానికి పోలీసుని ఎల్లవేళలా గౌరవిద్దాం. ఎప్పుడూ కూడా పోలీసులో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అని ఉంటారు, కానీ ఎక్కువ మంది మంచి చేయడానికి ఉంటారు, వాళ్ళని గౌరవిద్దాం. ఎవరైనా మీకు ఇబ్బందులు కలగజేస్తే మీరు నేరుగా ఎస్ఐ, సిఐ, డిఎస్పి, ఎస్పి వరకు అందరం కూడా మీకోసం మీ యొక్క వినతులు తీసుకోవడానికి అన్ని వేళ సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. పోలీస్ అంటే ఎప్పుడు కూడా వ్యతిరేక భావంతో ఉంటారు. ఎందుకుంటారు? మనకి ఎప్పుడు చూసినా పోలీసులు ఏది చూసినా కేసులు కడుతుంటారు, శిక్షలు వేస్తుంటారు అని ఉంటారు. మరి మన ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లల్నో ముగ్గురు పిల్లల్నో క్రమశిక్షణలో పెట్టడానికే కష్టమైపోతుంది. మరి అలాంటి సమాజాన్ని క్రమశిక్షణలో పెట్టేటప్పుడు చట్టబద్ధ చట్టం పరిధిలో మనం ఇచ్చేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మీరు గౌరవించాలి, కానీ పోలీసుని ఎప్పుడు నెగటివ్గా చూడొద్దు. మీ అందరికి ఇక్కడ ఎందుకు పిలిచినామంటే, పోలీస్ అంటే మీ అందరి కోసం అర్ధరాత్రి అపరాత్రి మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రి అనక పగలనక మీకోసం అహర్రాత్రులు కష్టపడి సర్వీస్ చేసే డిపార్ట్మెంట్. మరి అలాంటి డిపార్ట్మెంట్ను ఎప్పుడు కూడా నిందించొద్దు, గౌరవించండి, వాళ్ళ సహాయ సహకారిగా ఉండండి. మన సమాజం నుంచే వచ్చేస్తుంటారు. మంచివాడు మన సమాజంలోనే ఉన్నాడు, చెడ్డవాడు మన సమాజంలోనే ఉన్నాడు, గొడవలు మన సమాజంలోనే అవుతాయి. మరి ఇవన్నిటినీ అరికట్టాలంటే పోలీస్ కొన్ని సందర్భాల్లో కఠినంగా ఉంటారు. చట్టాన్ని అమలు చేసే క్రమంలో కొంత ఇబ్బందులకు గురైనటువంటి సందర్భం కూడా ఉంటది. దాన్ని మీరు పాజిటివ్గా తీసుకోవాలనేటువంటి ఉద్దేశం. మీరు ఇక్కడికి వచ్చారు అంటే పోలీస్ ఎంత సర్వీస్ చేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్ నుంచి గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి హోంగార్డ్ ఆఫీసర్ వరకు మీకు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఈ రోజు మీకోసం పనిచేస్తున్నారు. రోడ్డు మీద వెహికల్ చెకింగ్ చేస్తున్నా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నా, మీకు ఏ చిన్న కేసు అయ్యింది అని అంటే చట్ట పరిధిలోనే అవుతుంది. కానీ ఒకరి మీద కోపంతోటో ఒకరి మీద తాపంతోటో మనం కేసులు నమోదు చేయం.